అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము. బెయేర్షెబా మినిస్ట్రీస్ని ప్రేమించి భూదిగంతాల పరిచర్య నిమిత్తమై ఏలూరు పట్టణములో త్రియేక దేవుని కృపా సహాయము వలన నిర్మించబడిన మహాదేవుని మహిమగల మందిర ప్రతిష్ఠత ఆరాధన, మహాదేవుని మహిమగల మందిర ప్రతిష్ఠత ఆరాధన ఈ నెల రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటవ తేదీన అనగా సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు ఈ ప్రతిష్ఠత ఆరాధన ప్రారంభించబడును. స్థలం ఏలూరు సోమర్పాడు సిక్స్ వే బైపాస్ ప్రక్కన బెయేర్షెబా నూతన మందిర ప్రాంగణమునందు ఈ ప్రతిష్ఠిత ఆరాధన జరుగును. అనేక మంది అభిషక్తులైన దైవజనుల సమక్షములో వేవేల మంది పరిశుద్ధుల పరివారముతో పరిశుద్ధాత్ముని నాయకత్వంలో ఈ మహాదేవుని మహిమగల మందిర ప్రతిష్ఠిత ఆరాధన జరుగును. మిమ్ములను ప్రేమతో ఆహ్వానించువారు బెయేర్షెబా మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు దైవజనులు బ్రదర్ కె సాల్మన్ రాజు గారు మరియు బెయేర్షెబా సంఘములు సంఘ కాపరులు.
నీ ఎడల ఉన్న దేవుని సంకల్పము, ఏర్పాటు ఉన్నతమైన ఏర్పాటు కాదని నీవు సోయరును కోరుకొని సోయర్లో నిలిచిపోతే నీ ఎడల ఉన్న తండ్రికున్న సంకల్పం నెరవేర్చుకోవటానికి నిన్నక్కడికి ఎలా నడిపించాలో ఆయనకు తెలుసు.
మమ్ములను ప్రేమిస్తున్న దైవజనుల కుటుంబాలకు, బెయేర్షెబా మినిస్ట్రీస్కి అనుసంధానమైన సంఘములకు, బెయేర్షెబా మినిస్ట్రీస్ సంఘములకు అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానము. వివరములకు మా phone numbers nine double four zero five eight one zero five seven మరియు seven three eight two seven double one triple seven.